హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా M D vegetable nursery, M D Hasan Agritech, Gundireddipalli. Friends, ఈరోజు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. ఈరోజు హుబ్లీ మార్కెట్, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ల గురించి చెప్ తెలుపుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ నా ఫేస్బుక్లో చూస్తున్న వాళ్ళు, యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు, ఇన్స్టాలో చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడికి నా పేరు పేరున అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అన్న. అందరికీ ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో కండి అన్న. చూస్తున్నవారు ఈ రెండు వేల ఇరవై ఐదుకు last video, long video, short వీడియోలు వస్తాయి, ఇంకా ఇంకా మూడు నాలుగైనా వస్తాయి. ఖచ్చితంగా నా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. ఇంకా ఫాలో చేయకుండా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో చేయండి అన్న. ఫుల్ వీడియోలు, అన్ని వీడియోలు కావాలంటే ఫేస్బుక్లో చూస్తున్నవారు యూట్యూబ్లోకి వచ్చి చూడండి అన్న. ఇన్స్టాల్ అయినా సరే యూట్యూబ్లో చూడండి, చాలా వీడియోలు వస్తాయి. ఇంకా ఈరోజు హుబ్లీ మార్కెట్కు కొత్త ఐదు వేల బస్తాలు వచ్చినాయి, మనకు ఏసీ బస్తాలు వెయ్యి వచ్చినాయి. అదే ఖమ్మం విషయానికి వచ్చేసరికి ఖమ్మానికి మనకు ఏసీ బస్తాలు పన్నెండు వేలు వచ్చినాయి, కొత్త తొమ్మిది వేల బస్తాలు వచ్చినాయి. అదే గుంటూరుకు కొత్త ఏడు వేల బస్తాలు వచ్చినాయి. అదే ఏసీకి అయితే మాత్రం డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్కి అయితే మాత్రం ఎనిమిది వేల బస్తాలు ఏసీ వచ్చినాయి, కొత్త అయితే మాత్రం రెండు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఇంకా చూస్తుంటేనా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి. ఫేస్బుక్లో చూస్తున్నవారు ఖచ్చితంగా ఫాలో చేసి లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి అన్న. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఎవరైనా సరే. ఇంకా మనకు హుబ్లీ మార్కెట్కి ఐదు వేల బస్తాలు వస్తాయన్న. ఈరోజు ఐదు వేల బస్తాలలో మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం మనకు ముప్పై వేల కానించి అరవై వేల వరకు ఈరోజు అయితే మాత్రం డబ్బీ బ్యాడ్గా అయితే మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంది అన్న. ముప్పై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు మీడియం బెస్ట్ రకాలు, లోయెస్ట్ రకాలు వేయడం జరుగుతుంటుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు కూడా కొన్ని రకాలు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ముప్పై వేల కాంచి ముప్పై ఐదు వేల వరకు మీడియం బెస్ట్ రకాలు, ముప్పై ఐదు కాంచి నలభై వేల వరకు మీడియం బెస్ట్లో కొంచెం బెస్ట్ రకాలు ఉంటాయి. బెస్ట్ మనకు నలభై వేల కాంచి యాభై వేల వరకు వేస్తూ ఉంటారు. మనకు డీలక్స్లు నలభై ఐదు వేల వరకు వేస్తారు. యాభై వేల వరకు అయితే మాత్రం సుపీరియర్ డీలక్స్లు అయితే మాత్రం యాభై వేల కానించి మనకు సూపర్ డీలక్స్లు కూడా దగ్గర దగ్గర అరవై వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్గా మనకు డబ్బీ అయితే మాత్రం ఆ విధంగా ఇరవై ఐదు వేల కానించి ఇరవై వేల కానించి కూడా కొన్ని క్వాలిటీలు కొత్తవి కాబట్టి రకరకాలుగా వస్తాయి ఉంటాయి కాబట్టి రకరకాలుగా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా కడ్డీ విషయానికి వచ్చేసరికి కడ్డీ కూడా మనకు ఇరవై వేల కానించి యాభై వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ అన్న, క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్న. తేమ అనేది ఎక్కువ వేసుకొని రావద్దు దయచేసి. ఎంత ఎక్కువ వేసుకొని రావడం వల్ల నష్టం మీకే ఎక్కువ జరుగుద్ది. రకరకాల ప్రాబ్లమ్స్. వెయ్యి రెండు వేలు తగ్గించారంటే మీకు చాలా వరకు నష్టం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇరవై ఐదు వేల కాంచి ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు, ముప్పై వేల కాంచి ముప్పై ఐదు వేల వరకు కొన్ని క్వాలిటీలు, ముప్పై ఐదు వేల కాంచి నలభై వేల వరకు కొన్ని క్వాలిటీలు, నలభై వేల కాంచి నలభై ఐదు వేల వరకు డీలక్స్ వెరైటీలు వేస్తారు. సూపర్ సుపీరియర్ డీలక్స్లు అంటే మాత్రం యాభై వేలు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటున్నా ఇరవై వేల కానించి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల వరకు ఎక్కడో సుపీరియర్ డీలక్స్లు కొత్త అయితే వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం పదివేల కానించి మనకు ఇరవై రెండు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు కొత్త పదివేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఏంటన్నా అసలు ఈ విధంగా డబల్ ఫైవ్ త్రీ వన్ రోజు రోజు కాబట్టి ఇటు వస్తూ ఉందంటే సరుకు ఎక్కువగా ఉంది, స్టాకులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా అప్ డౌన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా కలర్ వెరైటీ, డిమాండ్ ఉన్న వెరైటీ, ఖచ్చితంగా మార్కెట్ అయితే మాత్రం శాసించే వెరైటీ. కానీ రెండు మూడేళ్ల నుంచి విపరీతంగా డౌన్లో ఉంది కాబట్టి స్టాకులు విపరీతంగా ఉన్నాయి, దాన్ని గమనించండి. ఇంకా మనకు సర్పన్ వన్ జీరో టూ చూసుకుంటే పదివేల కానించి దగ్గర దగ్గర సారీ ఇరవై వేల కానించి ఇరవై ఏడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఏసీ బస్తాలు వెయ్యి బస్తాలు వస్తే వెయ్యి బస్తాలలో డబ్బి వేడికి ఈరోజు పది ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు స్పీడ్గా కొన్నారంట. కడ్డీ కూడా దగ్గర దగ్గర పదివేల కానించి సారీ ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కానించి పదహైదు వేలు, టూ జీరో ఫోర్ త్రీ డీలక్స్లు అయితే రాలేదంట, మనకు అది పదహారు పదిహేడు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా హుబ్లీ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ అన్న ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఫాలో చేస్తూ ఉన్నాను. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి గుంటూరు ఈరోజు డెబ్బై వేల బస్తాలు తేజాలు వస్తే సారీ మార్కెట్కి వస్తే తేజాల పరిస్థితి అయితే మాత్రం ఈరోజు పదివేల కానించి దగ్గర దగ్గర పద్నాలుగు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. డీడీలు అయితే మాత్రం ఏసీ అన్న పదహారు వేల ఐదు వందల వరకు, పదివేల కానించి పదహారు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. త్రీ త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి కూడా మనకు దగ్గర దగ్గర ప పదమూడు వేల కానించి పదహారు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. డబుల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహారు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదహారు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు త్రీ ఫోర్ వన్లు పదివేల కానించి పన్నెండు వేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. నెంబర్ ఫైవ్లు మనకు పన్నెండు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అన్న క్వాలిటీ వైజ్గా బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా మనకు నెంబర్ ఫైవ్లు త్రీ ఫోర్ వన్ త్రీ thirty ఫోర్లు సూపర్ టెన్లు విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేల వరకు వేయడం అయితే మనకు జరుగుతూ ఉంది. ఇంకా బంగారం పదివేల కానించి పదహారు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా బుల్లెట్లు పదివేల కానించి పదహారు వేల వరకు దగ్గర దగ్గర వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పద్నాలుగు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనం ఏదైనా మర్చిపోయి ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి అన్న, మనం చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. తాలుగాయలు అయితే మాత్రం దగ్గర దగ్గర తాలుగాయలు అయితే మాత్రం దగ్గర దగ్గర ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేల వరకు, కలగలుపులు ఉంటే మాత్రం పదివేలు పదకొండు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఏసీ కాకుండా కొత్త అయితే మాత్రం గుంటూరుకు ఆరు నుంచి ఏడు వేల బస్తాలు వస్తే, తేజాల విషయానికి వచ్చేసరికి తేజాలు పద పదివేల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. డీలక్స్ వెరైటీలు అయితే పదిహేడు వేల వరకు, సీడ్ వెరైటీలు పదహైదు వేల కాంచి పద్దెనిమిది వేల వరకు అన్నా సీడ్ వెరైటీలు మనకు. షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, ఎల్లో మిర్చి పదమూడు వేల కానించి పద ముప్పై ఆరు వేలు సారీ ముప్పై వేల కాంచి ముప్పై ఆరు వేలు, ఆరుమూరు పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, తేజ తాలు ఏడు వేల కాంచి తొమ్మిది వేలు, డీలక్స్ వెరైటీలు తొమ్మిది వేల కాంచి పదివేలు, సీడు తాలు ఏడు వేల కాంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, డీలక్స్ వెరైటీలు పదివేల కాంచి పదకొండు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఖమ్మం మార్కెట్కు పన్నెండు వేల బస్తాలు వస్తేనా ఈరోజు మార్కెట్కు మనకు తేజాలు పదహైదు వేలు జెండా పాట వేశారన్నా మనకు పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, తేజ బెస్ట్ రకాలు తొమ్మిది వేలు, కొత్త తొమ్మిది వేల బస్తాలు వస్తే పద్నాలుగు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరిగిందన్న. వరంగల్ విషయానికి వచ్చేసరికి వరంగల్కి ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు పదమూడు వేల కాంచి పద్నాలుగు వేల మూడు వందలు, వండర్ హాట్లు పదహైదు వేల కాంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, దీపిక పదహైదు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు. కొత్త రెండు వేల బస్తాలు వస్తే తేజాలు ప పదమూడు వేల కాంచి పద్నాలుగు వేల ఆరు వందలు, త్రీ ఫోర్ వన్ పదహైదు వేల కాంచి పదహారు వేల ఐదు వందలు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉందన్న. రేపు వరంగల్ మార్కెట్ అయితే మాత్రం కొంచెం సెలవు అని చెప్తా ఉన్నారు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉందన్న. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.